నమస్కారం, welcome to iDream Dharma Margam కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు అవినాష్ దాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి నవరాత్రి విశిష్టత గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, నవరాత్రుల్లో అమ్మవారి మూడు రూపాల గురించి, ఆ రోజు పూజా విధానం గురించి తెలుసుకున్నాం. మరి నాలుగవ అవతారం ఏంటి? ఆ రోజు అమ్మవారిని ఏ రకంగా ఆరాధిస్తే బాగుంటుంది?
నాలుగో అవతారం కూష్మాండ.
కూష్మాండం అంటే గుమ్మడికాయ కదండి?
కూష్మాండం అంటే గుమ్మడికాయ. ఆ గుమ్మడికాయ ఏంటి? Little cosmic egg.
Okay.
కూ అంటే స్మాల్, ఉష్మ అంటే కాస్మిక్, అండ అంటే egg. Little cosmic egg అంటే ఏంటి?
okay.
ప్రపంచం మొత్తం గుమ్మడికాయలోనే ఉంది. అంటే ఏంటి? ఇప్పుడు గుమ్మడికాయ లోపల రీజనరేటివ్ శక్తి ఉంటుంది. మీరు అడగవచ్చు రీజనరేటివ్ శక్తి ఏంటి అంటే, ఇప్పుడు ఒక ఆరెంజ్ తీసుకోండి, లేకపోతే ఒక ఇప్పుడు బనానాలో సీడ్స్ ఉండవు, కొన్ని కొన్ని ఫ్రూట్స్లో ఒకటో రెండో సీడ్స్ ఉంటాయి.
ఓకే.
గుమ్మడికాయలో అంటే పంప్కిన్లో మొత్తం సీడ్సే ఉంటాయి. మీరు గమనించారా?
అంటే మీరు ఇప్పుడు గింజలు పెడితే మొలకెత్తే విత్తనాల గురించి చెప్తున్నారు.
అవును.
ఓకే.
సో రీజనరేటివ్ కెపాసిటీ ఉంది. ఇప్పుడు దాని లోపల మొత్తం ఆ సీడ్స్ ఉన్నాయి అంటే గుమ్మడికాయ లోపల రీజనరేటివ్ అంటే దాని మీనింగ్ ఏంటంటే, ఇప్పుడు మనం ఉన్న బ్రహ్మాండం పేరు మిల్కీ వే గ్యాలక్సీ, దాంట్లో నవగ్రహాలు ఉన్నాయి. అలా ఇంకో ఎన్నో గ్యాలక్సీస్ ఉన్నాయి, ఎన్నో బ్రహ్మాండాలు ఉన్నాయి.
ఓకే.
సో అలా అలా రీజనరేటివ్ పవర్ ఉందన్నమాట. ఇది ఒక గింజ. ఈ ప్రపంచం అనేది ఒక గుమ్మడికాయ అయితే మన గ్యాలక్సీ అనేది ఒక గింజ. అలా ఎన్నో గింజలు ఉన్నాయి.
ఓకే.
ఈ ఒక్క గింజకే మళ్ళీ పవర్ ఉంది, ఎన్నో గుమ్మడికాయలు రీజనరేట్ చేయడానికి. సో ఇక్కడ పృథ్వీ, ఈ భూమి భూమండలం అనేది అన్లిమిటెడ్ అని. ఇంత పవరు ఏ అమ్మవారికి ఉండదు కూష్మాండ అమ్మవారికి ఉన్నంత. ఎందుకంటే కూష్మాండ అమ్మవారికి కూష్మాండ అమ్మవారు గురుగ్రహానికి సంబంధించిన అమ్మవారు.
ఓకే.
నవగ్రహాల్లో మోస్ట్ పవర్ఫుల్ గురుగ్రహం.
గురుగ్రహానికి
సో నవగ్రహాల్లో మోస్ట్ పవర్ఫుల్ కూష్మాండ అమ్మవారు. గురు బలం ఉంటే ప్రపంచంలో భూమి మీద భూమి మీద కాదు, ఏ గ్రహం మీద అయినా, ఏ ఏ గ్యాలక్సీ ఎక్కడైనా ఏమైనా చేయొచ్చు, ఏ సిచ్యువేషన్ అయినా ఓవర్కమ్ చేయొచ్చు. ప్రతి అమ్మవారికి ఉండే పవరు ఈ కూష్మాండ అమ్మవారిలో ఉంటుంది.
ఓకే.
మళ్ళీ ఈ పవరు వేరే అమ్మవారు వేరే రోజు ఉండదు. ఓన్లీ ఈ ఈ రోజే, ఈ నాలుగో రోజు కూష్మాండ అమ్మవారు.
ఓకే.
గురువు అంటే మెయిన్గా ఏంటి? వెల్త్ అండ్ చైల్డ్, డబ్బు, పిల్లలు.
ఓకే.
పిల్లలు పుట్టటం లేదు, చాలా పెద్ద ప్రాబ్లం ఇది.
హ్మ్. అవును.
అదేదో మెడిసిన్ కూడా వేస్తారంట, అదేదో టీవీలో వస్తూ ఉంటుంది. ఆ మెడిసిన్లు వేసుకుంటే కూడా రావు.
హ్మ్.
ఐవీఎఫ్ సక్సెస్ రేట్ తెలుసా మీకు?
హ్మ్.
Five percent eight Percent అంతే.
Five percent.
ఏమి ఇచ్చేసినా పిల్లలు పుట్టారండి.
హ్మ్.
కూష్మాండ అమ్మవారు దయ కటాక్షం ఉంటే పుడతారు.
ఓకే.
సో ఈ నాలుగో రోజు ఎవరికైతే మెయిన్గా పిల్లలు లేరు, లేకపోతే ఎవరికైతే వెల్త్ ప్రాబ్లం ఉంది, వాళ్ళు కూష్మాండ అమ్మవారు ఆరాధన చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
కూష్మాండ అమ్మవారు కటాక్షం ఉంటే గురుగ్రహ కటాక్షం ఉన్నట్టే.
హ్మ్.
గురుగ్రహ కటాక్షం ఉంటే భూమి మీద అతన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు.
హ్మ్.
మీరు అతని మీద ఎన్ని కేసులు వేయండి, కోర్టు కొట్టేస్తుంది.
హా!
అలా జరుగుతుంది.
ఓకే.
అంటే ఎవరో బయట నుంచి వస్తు ఫేవర్గా ఉంటుంది.
అంటే ఫేవర్‌గా ఉంటది వాళ్ళకంతా.
ఎవరైనా బయట నుంచి వచ్చి హాని చేద్దామన్నా కూడా కోర్టు కేసులు కొట్టేస్తుంది.
హ్మ్. ఓకే.
కేసు కింద లెక్క చేయదు అసలు.
హ్మ్.
అంటే అంత విపరీతమైన పవర్. గురువు బలం ఉన్నవాడిని ఎవ్వరూ ఏమీ చేయలేరు. దత్తాత్రేయ అనుగ్రహం ఉన్నవాడు, కూష్మాండ అమ్మవారి కటాక్షం ఉన్నవాడు, ఆ మనిషిని ఎవ్వరు ఏమీ చేయలేరు.
హ్మ్.
ఇంపాసిబుల్.
ఓకే. ఆ రోజు అమ్మవారి రంగు, నైవేద్యం ఏమన్నారు?
రాయల్ బ్లూ అమ్మవారి రంగు, నైవేద్యం మలాయితో చేసిన పూరీలు.
ఓకే.
అంటే పూరీల మీద కొంచెం మలాయి వేసి చేస్తారు మలాయి పూరీలు.
ఆ! ఓకే.
మల్లె పువ్వు, మల్లె పువ్వు ఇప్పుడు మీరు చూడండి, ఎక్కడికి వెళ్ళినా ఏ మార్కెట్కి వెళ్ళినా మల్లె పువ్వు కంపల్సరీ ఉంటుంది.
మల్లె పువ్వులు. హ్మ్.
అంటే ప్రతి చోట ఉంటుంది.
హ్మ్.
అంటే మీనింగ్ ఏంటి? దాని ఎనర్జీ ప్రతి చోట ఉంది అని.
ఓకే.
గురుగ్రహ ఎనర్జీ, కూష్మాండ అమ్మవారి ఎనర్జీ ప్రతి చోటలో ఉంది. ఈ ఎనర్జీ అంటే రీజనరేటివ్ ఎనర్జీ, అంటే కొత్త మొదలు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఒక చిన్న పిల్లోడు పుట్టాలంటే ఒక కొత్త మొదలే కదా అది, పునరుత్పత్తి బాగా చెప్పారు.
పునరుత్పత్తినా?
సో ఈ పిల్లలు పుట్టే ఎవరికైతే పిల్లలు పుట్టడం లేదో వాళ్ళందరికీ చాలా మంచి చేస్తుంది కూష్మాండ అమ్మవారు.
హ్మ్.
ప్లస్ వెల్త్ అనేది వస్తుంది. మనీ వేరు, వెల్త్ వేరు.
హ్మ్.
వెల్త్ అంటే అసలు చాలా పెద్ద మీనింగ్ వస్తుంది.
హ్మ్.
గోల్డ్, బ్యాంక్ అకౌంట్, ఆస్తులు ఇవన్నీ కలిపి సంపద, వెల్త్ వస్తుంది కూష్మాండ అమ్మవారు.
సంపద. ఓకే.
లైఫ్ సెటిల్ చేస్తుంది. అంటే బేసిక్గా ఈ కూష్మాండ అమ్మవారు వెనకాల, ఈ గురుగ్రహం వెనకాల ఏముంది అసలు ఏంటి గురుగ్రహం కానీ కూష్మాండ అమ్మవారు?
హ్మ్.
మంచి ఆలోచనలు, మంచి ఆలోచన వస్తుంది.
ఓకే. హ్మ్.
కూష్మాండ అమ్మవారి పటాన్ని చూసి మనం రాయల్ బ్లూ కలర్ వస్త్రం అమ్మవారికి వేసి మనం కూడా రాయల్ బ్లూ వస్త్రం వేసుకుంటే మంచి ఆలోచనలు వస్తాయి.
హ్మ్.
పాజిటివ్గా మనిషి మారాడా పది మందికి సహాయం చేస్తాడు. పది మందికి సహాయం చేశాడా లైఫ్ మారుతుంది.
హ్మ్.
డబ్బు కాదు, వెల్త్ వస్తుంది, సంపద.
ఓకే.
సో కూష్మాండ అమ్మవారు ఇంకోటి ఏంటంటే హెల్త్కి కూడా చాలా ఇంపార్టెంట్.
హుహు.
సో వెల్ హెల్త్ ఎందుకంటే కంప్లీట్గా క్యూర్ అనేది ఉండదు, కానీ హీలింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు కర్మలు చేసి ఉంటారు, పాపకర్మలు, ఇబ్బంది శరీరంలో ఏదైనా చెడు కర్మలు చేస్తే వ్యాధి రూపంలోనే వస్తుంది.
హ్మ్. హ్మ్.
దానికి ఒక హీలింగ్ అయితే కావాలి కదా మనిషికి, బయట పడకపోయినా.
అవును.
ఒక క్యాన్సర్ పేషెంట్ ఉన్నాడండి, చాలా బాధపడుతున్నాడు, కనీసం కొంచెం హీలింగ్ అయినా ఉండాలి కదా.
హ్మ్. కరెక్టే.
అంటే జీవితంలో మనం బయటపడాలంటే ఏదైనా సిచ్యువేషన్ నుండి గురుగ్రహమే, కూష్మాండ అమ్మవారే.
హ్మ్.
ఏ సిచ్యువేషన్ అయినా ఉండొచ్చు. కూష్మాండ అమ్మవారు చుట్టుపక్కల ఎంత నెగిటివ్ జరిగినా మనలో మాత్రం ఒక పాజిటివిటీ.
హ్మ్. ఓకే.
చుట్టుపక్కన ఎన్నో శబ్దాలు, ఏమైనా చేయవచ్చు, ఎన్నో ఆటంకాలు రావచ్చు, ఒక ఫ్లైట్ కూలిపోవచ్చు, కానీ మనం మాత్రం చాలా కూల్గా, స్టేబుల్గా, కామ్గా ఉంటాం.
హ్మ్. అవును. హ్మ్.
కోపం రాదు పక్కనోడి మీద.
మన వరకు ఆ ఇబ్బంది రాదు.
మన
మన వరకు ఆ ఇబ్బంది అనేది రాదు.
అవును, మన వారికి ఇబ్బంది రాదు, ప్లస్ మనకు వాడి మీద కోపం రాదు.
ఓకే.
వాడు తప్పు చేసినా క్షమించేస్తాం, కూల్గా ఉంటాం.
కూల్‌గా ఉంటారు ప్రశాంతంగా.
పోనివ్వండిలే, వాళ్ళకి ఏవో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళు they will they will solve their own problems.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ అమ్మవార్లని దీనికి సంబంధించి నవరాత్రుల్లోనే ఆరాధించాలా? నార్మల్‌గా కూడా ఇలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఆరాధించొచ్చా?
కూష్మాండ అమ్మవారిని చాలామంది ఆరాధించవచ్చు.
హ్మ్.
చాలామంది షాప్స్కి కూష్మాండ టెక్స్టైల్స్, కూష్మాండ ఎంపోరియం అని కూడా పేరు పెడతారు.
హ్మ్. ఓకే. ఓకే.
మీరు చూడండి, బయటకు వెళ్ళండి, ఇప్పుడు కాత్యాయని అని పెడతారు పేరు.
అవునవును.
కాత్యాయని కూడా ఒక అమ్మవారే, అలానే కూష్మాండ కూడా పెడతారు.
ఓకే.
కూష్మాండ చాలా పవర్ఫుల్, జూపిటర్ కదా, గురువు కదా.
హ్మ్.
గురుగ్రహ అనుగ్రహం ఒక్కసారి కలిగిందంటే ఇంకా మనిషికి సక్సెసే సక్సెస్.
హ్మ్.
డబ్బులు డబ్బులు డబ్బులు, ఒక ఇల్లు, రెండో ఇల్లు, మూడో ఇల్లు, నాలుగో ఇల్లు, ఐదో ఇల్లు, పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, ఇంకా కొంటూనే ఉంటాడు, అసలు ఆగడు.
హ్మ్. ఓకే.
ఒక్కసారి గురుగ్రహ కటాక్షం జరిగింది.
హా!
గురుగ్రహం అంటే పాజిటివ్, పాజిటివ్గా ఆలోచించాలి. Once you start thinking positive, పది మందికి హెల్ప్ చేయడం ఎప్పుడైతే మొదలు పెడతావో ఇంకా అలవాటు పోదు.
హ్మ్. హ్మ్.
ఆడు హెల్ప్ చేస్తూనే ఉంటాడు, ఇటు పక్కన సంపద జనరేట్ అవుతూ ఉంటుంది, పాజిటివ్ ఆలోచిస్తూ ఉంటాడు, మంచి మంచి ఇంకా జరుగుతూ ఉంటుంది.
పెరుగుతూనే ఉంటుంది. హ్మ్.
ట్విస్ట్ ఏంటంటే వాడికి టాలెంట్ ఉండకపోవచ్చు, హార్డ్ వర్క్ ఉండకపోవచ్చు, కానీ ఇవన్నీ జరిగిపోతాయి, ఫేవర్ అయిపోతాయి.
హ్మ్. అన్నీ ఫేవర్‌గా ఉంటాయి.
బిజినెస్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
బిజినెస్కి టాలెంట్ అవసరం లేదు, బిజినెస్కి అదృష్టం కావాలి.
స్ట్రాటజీ. అదృష్టం.
ఎంత స్ట్రాటజీ పెట్టుకున్నా దేవుడు ఇలా పడేస్తాడు.
హ్మ్. ఓకే.
అదృష్టం ఉండాలి బిజినెస్కి, తెలియాలి.
హా! అవును.
ఇప్పుడు సినిమా అందరు తీస్తారు కానీ అందరు హిట్ అవ్వవు కదా.
అవును.
అట్లా అదృష్టం ఉండాలి ఎంతో కొద్దిగా.
హ్మ్.
సో అది అదృష్టం ఇచ్చే దైవం కూష్మాండ అమ్మవారు.
అమ్మవారు. కూష్మాండ అమ్మవారు. Okay.
The best, the biggest, the wealthiest.
హ్మ్.
గురుగ్రహం అండి. ఇంకా అన్లిమిటెడ్, కరెక్ట్ పదం చెప్పాలంటే అన్లిమిటెడ్, హద్దు లేదు, ఏమైనా ఇవ్వగలుగుతారు ఈ అమ్మవారు.
అవును. అన్‌లిమిటెడ్. ఓకే.
ఇప్పుడు మనం చెప్పాము, శైలపుత్రి అమ్మవారు ఒక బిగినింగ్ ఇస్తారు, బ్రహ్మచరిని కెరియర్ ఇస్తారు, చంద్రఘంట ధైర్యం ఇస్తారు, కూష్మాండ సకలం అన్నీ.
హ్మ్. హ్మ్. అన్నీ.
So she can give anything and everything.
హ్మ్.
She the biggest, she the strongest.
Okay. Thank you అండి. Thank you very much.
Thank you అండి, thank you very much.